Hey guys, very good morning. So today is day 2, vlog 2. ఇవాళ చూద్దాం ఏం చేస్తున్నారు ఇంట్లో అందరూ. ఏంది నువ్వు క్లీన్ చేస్తున్నావు?
వెయిట్ రాలేదు, బోనాలు కదా, 2 డేస్ లీవ్ ఆమెకి ఈ రోజు నుంచి.
అవునా, 2 డేస్ నువ్వేనా పని?
పని చేయలేకపోతున్నా.
మంచిదేలే, ఎక్సర్సైజ్ అవుతుంది కానీ. ఎస్ గైస్, సో ఇవాళ ఏం చేద్దాం అని అంటే ఒక 1 lakh draw చేద్దాం. ఎట్లా అఫిలియేట్ మార్కెటింగ్లో మనం ఇన్కమ్ క్రియేట్ చేసుకుంది ఎవ్రీ వీక్ మనం మన ఇష్టం ఉన్నప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. ఆ లైవ్ బ్యాంక్ ప్రూఫ్ మీకు ఎట్లా విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్తాను. మీరు కూడా స్టార్ట్ చేయాలనుకుంటే Work From Home opportunity ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది. రెండోది, మన లైఫ్లో మనకి father mother equal roles play చేస్తారు. కానీ ఎన్ నెంబర్ ఆఫ్ రీజన్స్తోని మనం ఒకరు మదర్తోని కనెక్షన్లో ఉంటారు, ఒకరు ఫాదర్తోని కనెక్షన్లో ఉంటారు. అంటే సేమ్ వైబ్, సేమ్ రిలేషన్షిప్ ఇద్దరి పైన ఉండదు. ఎందుకంటే ఆడపిల్లలకి ఎక్కువ ఫాదర్స్ ఇష్టం ఉంటారు, అబ్బాయిలకేమో మదర్ ఇష్టం ఉంటారు. సో ఒక చిన్న స్టోరీతో వీళ్ళిద్దరు కూడా మన లైఫ్లో ఎంత మేజర్ రోల్ ప్లే చేస్తారో ఒక చిన్న స్టోరీ ద్వారా ఈ వ్లాగ్లో చెప్తాను. ఇంకోటి, ఈ వ్లాగ్ మాత్రం వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చూడాలి కంప్లీట్గా. ఎందుకంటే నేను చెప్పే స్టోరీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఒక ఎమోషనల్ స్టోరీ. నాకు ఆల్మోస్ట్ ఒక 15 years నుంచి నాది మైండ్లో ఉంది. I want to share it today. And last thing ఈ వ్లాగ్లో చేయాల్సింది ఏంటి అని అంటే, ఏం చేద్దాం అనుకుంటున్నామంటే, మా వైఫ్ మొన్న మా వదినకి చీర కొన్నప్పుడు ఒక చీర చూసిందంట. అది కావాలని చెప్పి నేను నైట్ డిస్కషన్, సరేలే ఇవాళ పాప ఎట్లయినా స్కూల్కి పోయింది, ఏం పని లేదు, టిఫిన్ బాక్స్ ఇచ్చేసి అటు నుంచి అటు షాపింగ్కి వెళ్ళి ఆమెకు చీర ఇప్పించేస్తే ఇవాళ done with the day. Thank you. So పాపకి ఇవాళ టిఫిన్ మేము ఇవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళ తాత పోతాడంట. అండ్ కలిపి పెట్టేస్తే బాక్స్లో వాళ్ళ టీచర్ తినిపిస్తుంది. ఇక్కడ వెజిటేబుల్స్ ఏవి తినదు, మేబీ అందరి పిల్లలు ఇంతేనేమో, అందుకే దొరికిందే ఛాన్స్ స్కూల్ పంపేసి వాళ్ళ టీచర్ తినిపిస్తుంది. అండ్ the beauty ఏంటి అని అంటే కంప్లీట్గా తింటే ఇక్కడ స్టార్ మార్క్ వేస్తారంట, వచ్చి చూపిస్తుంది. చలో ready, let's go for shopping. So yeah madam రెడీయా?
రెడీ, నువ్వే లేట్, చలో.
చలో యా, మెట్లు కిందికి వెళ్తున్నాం. సో ఇది నా పార్కింగ్. సో ఈ బండ్లన్నీ మనవే, నాకంటే ఎక్కువ పిల్లల బండ్లే ఉన్నాయి చూడండి చుట్టూ. ఇవి రెండే కాదు, ఇంక ఇటు ఉంటాయి, పైన ఉంటాయి. అండ్ ఇది నా సూపర్ బైక్. 2013లో హైదరాబాద్కి జాబ్ కోసం వచ్చినప్పుడు ఇదంతా మోడిఫికేషన్ అనుకున్నారు. యాక్చువల్గా వేరే అమ్మాయి దీన్ని గుద్ది రగొట్టేసింది కొత్తగా బండి నేర్చుకొని, అందుకే ఇది ఏమంటారు చాప్రీ బైక్ లాగా అయిపోయింది. 2013లో నుంచి 19-20 వరకు ఇదే నా హయాబుసా. సో కష్టంలో ఉన్నప్పుడు ఇదే నన్ను ఆదుకున్నది. So I love this bike. Yeah, shopping పోదాం. సో అది నా కారు. So let's go. కుక్కగాడు కింద, ఓయ్ చలో.
చలో. సో మంచి ఫాదర్ అండ్ మదర్ స్టోరీ చెప్తాను కదా, ఈ కథ మీ పర్సనల్ లైఫ్లో చాలా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో అయితే ఎస్పెషల్లీ నేను చెప్పే స్టోరీ అయితే ఎండ్ వరకు చూడండి. సో స్టోరీ ఏంటంటే, సో ఒక ఊర్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారంట. ఇద్దరు కూడా లవ్ మ్యారేజ్ చేసుకుంటారు. ఓకే, ఊరికే కూడా కాదు, లవ్ మ్యారేజ్, మళ్ళీ అరేంజ్ మ్యారేజ్ కూడా కాదు. సో చేసుకుంటే వాళ్ళ వాళ్ళ బిజీ లైఫ్లో ఇద్దరు కూడా డాక్టర్స్, let us doctors అనుకోండి, ఇద్దరు కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోతారు. సో చాలామంది మనం అనుకుంటాం కదా, నేను చాలా వర్క్లో నేను బిజీ ఉన్నాను, నీకేం పని లేదు నా అమ్మాయిని అంటుంటాం, అంటే వైఫ్ని అంటుంటాం. అమ్మాయి ఏమో అమ్మాయి అయినా ఇంట్లో మేనేజ్మెంట్స్ అవన్నీ చేసుకుంటా, నేను కూడా జాబ్ చేస్తాను, నేనైతే ఓపెన్ అప్ ఇట్లా అనుకుంటాం కదా. సో ఈ కథ హెల్ప్ అవుతుంది. సో ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ బిజీ దీంట్లో ఉంటారంట. అయితే వాళ్ళు <clears throat> అలా అలా వెళ్తున్నప్పుడు ఒక 1 year అయిపోతుందట. అప్పుడు వాళ్ళు కొంచెం కొంచెం డిస్టర్బెన్సెస్ స్టార్ట్ అవుతుందట. ఇంట్లో ఇన్ని వర్క్స్ నేను చేయాలన్నా, లేదంటే ఈ పని నువ్వు షేర్ చేసుకోవచ్చు కదా, లేదంటే ఈ వర్క్ నువ్వు చేయి, ఈ వర్క్ నేను చేయి, నేను ఈ పని చేస్తున్నాను, ఆ పని, ఇట్లాంటివి స్టార్ట్ అవుతాయి. సో అమ్మాయి ఏం చేస్తుంది, ఆబ్వియస్లీ ఆడవాళ్ళు కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తారు కదా. సో మధ్యలో మధ్యలో మా వాడు అరుస్తుంటాడు, ఇగ్నోర్ it, మా బాబు 11 months వాడు. సో ఇట్లా వాళ్ళ వైఫ్ ఏం చేస్తుందంటే, వాళ్ళ డ్యూటీలో వాళ్ళ కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తుంటుందంట, మా ఆయన నన్ను అస్సలు ఊరికే ఇట్లా కోపం కోపంగా బిహేవ్ చేస్తుంటాడు, నేను ఇక్కడ డ్యూటీ చేసుకోవాలి, నా పనిలో నేను ఉంటాను, అతను డ్యూటీకి వెళ్ళి వస్తాడు, రిలాక్స్ అవుతాడు, అతనికి ఏం పని ఉండదు కదా, అండర్స్టాండ్ చేసుకోవచ్చు కదా, నాకు హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పి అమ్మాయి అంటదంట. ఆడవాళ్ళు చెడగొడతారు కదా ఆడవాళ్ళు. సో ఆమె ఏమంటుందంటే, వాళ్ళ ఫ్రెండ్స్ ఏమంటారంట, అబ్బాయిలందరూ ఇంతే, వాళ్ళకి ఓపిక ఉండదు, మనమే అడ్జస్ట్ అవ్వాలి ఎప్పుడు లైఫ్లో అని చెప్పి చెప్తుంటుందంట. సో అబ్బాయిలందరూ ఇంతే ఇంతే అనేటప్పుడు ఆమె కొంచెం ఇంకొంచెం మోటివేషన్ అయిపోతుంది, అవునులే మా అమ్మాయిలే గ్రేటు, హౌస్ వైఫ్సే గ్రేటు అని చెప్పి ఆమె దాన్ని పాజిటివ్గా తీసుకుంటుందంట. తీసుకొని ఇంకొంచెం గ్రడ్జ్ పెంచుకుంటుందంట. వీడు ఏం చేస్తారంట, పాపం హస్బెండ్ కూడా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళతో డిస్కస్ చేసుకుంటే, సరేలా వదిలేసేయి, ఇంకా మనమే అడ్జస్ట్ అవ్వాలా, ఫోన్లో ఎందుకు గొడవ అని చెప్పి ఇతను అంటాడు. అట్లా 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 అది ముదిరిపోతుందంట. సో ముదిరిపోయి ఏ స్టేజ్కి అవుతుందని అంటే, వీళ్ళ ఫ్రెండ్ ఎవరు, ఈ అమ్మాయి వాళ్ళ హౌస్ వైఫ్ వాళ్ళ ఫ్రెండ్, సరే ఇదంతా ఎందుకు, నీకు ఇంకా ఏజ్ ఉంది కదా, నువ్వు వేరే ఏదైనా మ్యారేజ్ చేసుకో, మరి అడ్జస్ట్ కాకపోతే ఎందుకు వదిలేసి అని చెప్పి ఏమంటదంట వాళ్ళ వైఫ్ వాళ్ళ ఫ్రెండ్. సరే అని చెప్పి అదే అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళ ఆఫీస్లో కొలీగ్ ఆమెకు దగ్గర అవుతారంట. ఇదంతా వింటూ వాడు అరే కొంచెం ఇంకేదైనా అమ్మాయితోని ఇల్లీగల్ ఎఫైర్ లాంటిది ఏదైనా పెట్టుకుందామని చెప్పి వాడు అడ్వాంటేజ్ తీసుకుంటాడు. ఇదంతా నడుస్తుంటుందంట. సో ఈ అబ్బాయి ఉంటాడు కదా, వాడు ఏం చేస్తాడంట, వాళ్ళ ఫాదర్ ఉంటాడు కదా, హస్బెండ్ వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి చెప్తుంటారు, నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, నాకేం హ్యాపీ లేదు, మా ఆవిడ ఓకే నన్ను ఇది అది అంటుంటుంది, ఏం చేయాలి అని అంటే వాళ్ళ హస్బెండ్ అంటున్నాడంట, సరేలే అడ్జస్ట్ అవ్వు, ఏమవుతుంది, మెల్లిమెల్లిగా మాట్లాడుకోవాలి చేసుకోవాలని చెప్పి అతను చెప్తున్నాడంట. లేదు లేదు నువ్వు ఎంత చెప్తావు డాడ్ అది అని చెప్పి అతను చెప్తున్నాడు. వాళ్ళ మదర్ వస్తుంటుందట అప్పుడే, అబ్బాయి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మదర్ వచ్చి ఏమైంది నాన్న అంటే వాళ్ళ మదర్ని చీదరించుకుంటున్నారంట, నువ్వు ఏది హెల్ప్ చేయవు, అట్లీస్ట్ డాడ్ అన్న నన్ను ఇది చెప్తుంటాడు, మోటివేట్ చేస్తుంటాడు, నువ్వు నాకు ఏం సలహా ఇవ్వు ఏమి ఇవ్వు అని వాళ్ళ మమ్మీ కొంచెం డిసప్పాయింట్ అయిపోయి వెళ్ళిపోతుందంట. సో అట్లా అట్లా వాళ్ళ డాడీ అర్థం చేసుకుని ఒకరోజు ఇంటికి వచ్చి ఆ అబ్బాయికి హస్బెండ్కి ఒక బుక్ ఇస్తాడంట. ఒక బుక్, ఆ బుక్లో ఏం రాసి ఉంటుంది అంటే, నీకు ఒక బుక్ ఇస్తున్నా, ఈ బుక్లో 100 పేజెస్ ఉంటుంది, ఓన్లీ 15 పేజెస్లో మాత్రమే నువ్వు డే 1, డే 2, డే 3, డే 4 ఏం చేయాలని రాసిస్తున్నా, ఆ 15 డేస్ నేను చెప్పినట్టు చేస్తే నీ లైఫ్ సెట్ అయిపోతుంది అని అంటే చెప్తానంట. మా డాడీ ఏందిరా నాయన, నేనేమో నా బాధలో నేను ఉంటా, బుక్ అంటాడు, ఏందో రాసి ఉన్నది అంటాడు, డే 1 అంటాడు, డే 2 అంటాడు, ఇదేందిరా నాయన అని చెప్పి అనుకుంటాడంట. అనుకున్నప్పుడు సరేలే డాడీ మాట లాస్ట్ ఫైనల్ విందామని చెప్పి బుక్ తీసుకుంటాడంట. సో డే 1లో ఏముంటుందట అంటే, మీ వైఫ్ జాబ్కి వెళ్ళి రాగానే డోర్ నాక్ చేసి గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పేసి నేను డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పేసి చాలు అని చెప్పి రాసి ఉంటుంది. ఇది ఒకటే గుడ్ మార్నింగ్ చెప్పి డ్యూటీకి వెళ్ళి రావడం. సెకండ్ పేజ్లో adding to that next day ఏమవుతుందనంట, ఇద్దరు ఫస్ట్ డే గుడ్ మార్నింగ్ చెప్పేసి వెళ్ళిపోతారంట. ఆమె ఏమనుకుంటుందంటే, సరే నేను లీగల్గా నేను డైవర్స్ అని చెప్పినా కదా, వీడు నేను మస్కా కొట్టడానికి ఇది చేస్తున్నాడు, నాకు గుడ్ మార్నింగ్ చెప్పి అంతా నా దగ్గర కావడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పి వాడు చెప్తున్నాడు అనుకుంటుందంట ఆమె. So second day 2 good morning చెప్పి డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పేసి ఇంట్లో ఏమైనా యూటెన్సిల్స్ ఉంటే ఫస్ట్ నేను నువ్వే వెళ్తావు కాబట్టి అవన్నీ క్లీన్ చేసిపో అని చెప్తానంట వాళ్ళ డాడీ, రాసి ఉంటుందంట. సెకండ్ డే గుడ్ మార్నింగ్ చెప్పేసి డోర్ నాక్ చేసి గుడ్ మార్నింగ్ చెప్పేసి యూటెన్సిల్స్ అన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోతారంట. ఇక థర్డ్ డే ఒకలా ఉంటుందంట, ఆమెకి ఇష్టమైన బొకే చేసేయడము, ఒకరోజు ఫోర్త్ డే కాఫీ చేయడము, ఇవన్నీ ఉంటుందంట. చేస్తూ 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 వాళ్ళు వీడికి విసుకొస్తుందట. ఫిఫ్త్ డే ఏంద్రా నాయన, మా నాయన ఏమన్నా లైఫ్ సెట్ చేయరా బాబు అంటే ఇవన్నీ సేవలు చేస్తున్నాడు చేపిస్తున్నాడు. మళ్ళీ వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తారంట. డాడీ అంతా నాతో కాదు, నేను చేయలేను అని చెప్పి చెప్తారంట. చెప్తే సరేలే వదిలేసి మరి నీ లైఫ్ గురించి నా దగ్గరికి వచ్చినావు కదా, ఏదోటి అయితే ఆన్సర్ దొరకాలి కదా నీకు, ఆగు అని చెప్పి డాడీ అంటాడు. ఒక 21 days sorry 15 days అయితే నా మాట విను అని చెప్పి చెప్తున్నాడు. సరేలే వీడు కూడా ఏమనుకుంటున్నాడు అంటే, సరేలే లాస్ట్ లాస్ట్ 15 రోజులు మా డాడీ చెప్పిందంటే అది అటు ఇటు ఇష్టమో కష్టమో ఏదో చేస్తే మా డాడీని కూడా సాటిస్ఫై చేసినట్టు ఉంటుంది, దొరికితే దొరుకుతుంది లేకపోతే లేదు ఆన్సర్ అని చెప్తాడు. అట్లా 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 చేస్తుంటాడు. ఒకరోజు సీరియస్గా అతను డ్యూటీకి వెళ్ళిపోతాడంట. డ్యూటీకి వెళ్ళిపోయి అంతా అయిపోయి 15 డేస్ అయిపోతుందట. సో అమ్మాయి ఏం చేస్తుందట, ఫీవరిష్గా ఉండి ఇంట్లోనే ఉంటుందంట. హౌస్ వైఫ్ ఉండి అటు ఇటు చదువుతుంటే ఏంది అన్నీ చేస్తున్నాడు, బొక్క ఇస్తాడు, అది ఇస్తాడు, ఇది ఇస్తాడు, ఒకరోజు కాఫీ పెడతాడు. ఓకే, అన్నీ 15 డేస్ ఉంటుంది. అంత లెంత్ అంత చెప్పలేం కదా, 15 డేస్. సో ఏంద్రా నాయన అని చెప్పి అంతా చూస్తుంటే ఒక బుక్ దొరుకుతుందట ఆ వైఫ్, హౌస్ వైఫ్కి. ఆ బుక్లో ఏముంటుందట అంటే ఇవన్నీ రాసి ఉంటుందంట, day 1, day 2, day 3. అమ్మాయి ఏమనుకుంటుంది, ఓ అమ్మో వీడన్నీ వీడంతటా వీడు చేస్తున్నా అనుకున్నా, వీళ్ళ డాడీ చెప్తే చేస్తుండా, అమ్మో వీడు సరిగా కరెక్ట్ కాదు, నేను ఇంకా వీడు మారిపోయింది అనుకున్నా అని చెప్పి అనుకుంటుందంట. సో అబ్బాయి వెళ్ళి మళ్ళీ వస్తాడంట. రాగానే గుడ్ మార్నింగ్ అని చెప్పి విష్ చేస్తుంటే అమ్మాయికి బుక్ ఇట్లా వన్ మొహాన కొడుతుందంట. ఇన్ని రోజులు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు అనుకున్నా, మారిపోయినావు అనుకున్నా, కానీ ఈ బుక్ అంతా ఏంటిది అంత స్టోరీ అని అంటే, నిజమే, మరి నాకు ఏం ఆన్సర్ దొరకలేదు, మా డాడ్ నేను హెల్ప్ తీసుకున్నా, డాడ్ నాకు హెల్ప్ చేసిండు, చెప్పే వాళ్ళైనా ఉండాలి కదా అని చెప్పి అంటారంట. మరి ఇది ఎందుకు చేసినావు, అది ఎందుకు చేసినావు అని అంటే, యాక్చువల్లీ వాడు ఏమంటాడంట అంటే, నేను బుక్ 10 డేస్ వరకే చదవడం, అంటే చదివినప్పుడు 10 డేస్ వరకే పాటించినాను, from day 11 I have started loving you అని అంటాడంట. ఆమె అనలైజ్ చేసుకుంటుందంట, రైట్ వీడు ఇది చేసిండు, ఇది చేసిండు, అది చేసిండు, ఇది బుక్లో లేదు కదా, రైట్ వీడు నిజంగానే నన్ను లవ్ చేసిండు, లేకపోతే ఇవన్నీ కూడా అవన్నీ చెయ్యడు కదా అని చెప్పి అనుకుంటుందంట. సో అట్లా వాళ్ళు ఒకటైపోతారంట. అప్పుడు వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి వాళ్ళ ఫాదర్ మదర్ దగ్గరికి ఇద్దరు వెళ్తారంట హ్యాపీగా. అరే మా డాడీ నాకు లైఫ్ సెట్ చేసిండు అని చెప్పి. వాళ్ళ మదర్ ఎదురొస్తుందట ఫస్ట్, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మదర్ అంటే ఈమెకు అత్త ఎదురొస్తే అంటారంట. వాళ్ళ అత్తకి ఇద్దరు విష్ చేసి వెళ్ళిపోతారంట. వాళ్ళ అత్తని కొంచెం పక్కకు, అంటే అంత పెద్ద కేర్ చేయకుండా, ఫాదర్ కదా ఎక్కువ బుక్ ఇచ్చి ఆయన లైఫ్ సెట్ చేసింది, అట్లా ఆమెను పక్కకు జరిపేసి వెళ్ళిపోతారంట వాళ్ళ డాడీ దగ్గరికి. వెళ్ళిపోగానే వాళ్ళ డాడీని హగ్ చేసుకొని, thank you dad, నాకు మంచి లైఫ్ ఇచ్చినావు, మళ్ళీ మా ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఎట్లా రావాలో చెప్పినావు అని చెప్పి చెప్తారంట. అయితే అతనికి హగ్ చేసుకొని వాళ్ళ ఫాదర్ ఇట్లా అంటాడంట, so dear son, the book was given by me but it was written by your mother. అంటే ఆ బుక్ నేను ఇచ్చినా కూడా ఆ బుక్లో ఏం రాసిండ్రు అనేది మీ అమ్మగారు రాస్తేనే, రాసిన తర్వాత నేను ఆ బుక్ నీకు ఇచ్చినాను. The moral of the story ఏంటి అని అంటే, లైఫ్లో మన మీద అందరి ఇంపాక్ట్ ఒకలాగా ఉండదు. అంటే ఫాదర్ ఫ్రంట్ పిక్చర్లో మనకు హెల్ప్ చేస్తే, మదర్ మనకి బ్యాక్ పిక్చర్లో హెల్ప్ చేస్తుంటుంది. కాబట్టి ఇది స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి. టైం ఫర్ షాపింగ్ అన్నాం కదా, సో దాంతోపాటు అఫిలియేట్ మార్కెటింగ్ అనే స్కిల్ ద్వారా ఎవ్రీడే ఇన్కమ్ క్రియేట్ చేసుకోవచ్చు. మన ఇన్కమ్ క్రియేట్ చేసుకుంది మన వ్యాలెట్లో ఉండిపోతుంది. నేను ఆల్మోస్ట్ 4.5 ఇయర్స్ నుంచి ప్లాట్ఫామ్లో ఉన్నాను. ఈ గవర్నమెంట్ సర్టిఫైడ్ ప్లాట్ఫామ్ మనకు లైఫ్ టైం ఎర్నింగ్స్ ఇస్తుంది. ఈ వీడియో కూడా మీకు ఫైనాన్షియల్గా చాలా హెల్ప్ అవుతుంది. So please come here. So ఈ ప్లాట్ఫామ్లో డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి, ఇక్కడ చూడొచ్చు. మీరు ఆల్రెడీ నన్ను రెగ్యులర్గా ఫాలో అవుతుంటారు కాబట్టి మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అండ్ దీంట్లో వ్యాలెట్ సిస్టమ్ ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, Let's go to the wallet, fleet panel, sorry ఇక్కడ వ్యాలెట్ ఉంటుంది. వ్యాలెట్లోకి వెళ్దాం. వ్యాలెట్లో మనకు అమౌంట్ ఉంటుంది. ఇది మనం ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేయాలి, secret pin. So this my pin. Enter చేసిన తర్వాత మనకు రిజిస్టర్, సో చూసుకోండి 1,21,520 రూపీస్ ఉంది దీంట్లో. ఆల్రెడీ లాస్ట్ ఒక 10-12 మంత్స్లో నేను 18 ల్యాక్స్ వరకు, సారీ 7 to 8 మంత్స్లో 10 ల్యాక్స్ వరకు, 18 ల్యాక్స్ వరకు ఎర్న్ చేశాను. ఇది అవైలబుల్ బ్యాలెన్స్ నా last week earnings 1,21,520 rupees. అంత అవసరం లేదు, ఒక 1 lakh draw చేద్దాం. సెలెక్ట్ ఆల్ కొట్టేద్దాం ఫస్ట్. ఇవి డిసెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. 9,000, 9,000 and 9,000. Okay, so this is it. So ఇక్కడ విత్డ్రా కొట్టగానే ఇక్కడ చూడండి, OTP has been sent your register number వస్తుంది. So this my register mobile కాబట్టి దీనికి ఓటీపీ వస్తుంది. రాగానే ఇది ఎంటర్ చేస్తా. ఎంటర్ చేయగానే మనకు డైరెక్ట్గా అమౌంట్ దీంట్లో పడిపోతుంది. సో డైరెక్ట్గా మనకు విత్డ్రా చేసుకోవచ్చు. సో యా, విత్డ్రా కొట్టేద్దాం. సో ఓటీపీ వస్తుంది ఇక్కడ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి. ఈ ఓటీపీ ఎంటర్ చేస్తే సరిపోతుంది. 474985. Okay, so this OTP. So transfer amount within సెకండ్స్లో చూడండి, పే అవుట్ ఇనిషియేట్ సక్సెస్ఫుల్లీ, సెకండ్స్లో వచ్చేస్తుంది amount. So that is a beauty. So ఇది ఒక మంచి ఆపర్చునిటీ మనకి, లైఫ్ టైం మనకి ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా ఈ స్కిల్ ద్వారా ఇన్కమ్ క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ the beauty ఏంటి అని అంటే, మీరు వన్స్ లాగిన్ తీసుకుంటే సరిపోతుంది, మీకు ఈ ప్లాట్ఫామ్ మనకు లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, 97,993 rupees after TDS. Okay, so amount వచ్చేసింది కదా. సో మెసేజ్ చూపిస్తే ఇక్కడ క్లియర్గా 97,993 రూపీస్ అనేది క్రియేట్ అయిపోయి వచ్చేసింది. అండ్ యాక్సిస్ బ్యాంక్ లైవ్గా నేను ఇన్కమ్ ఎట్లా క్రియేట్ అవుతుంది అనేది నా యాప్ కూడా చూపిస్తాను, ఇంకొంచెం మీకు క్లారిటీ ఉంటుంది. So yeah, want exit, yes. So face ఐడితో unlock చేస్తున్నా. సో ఇక్కడ రీసెంట్ ట్రాన్సాక్షన్స్లో సో మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ 22nd July, right, 22nd July date check చేసుకోవచ్చు. 22nd July ఇక్కడ అమౌంట్ 97,993 రూపీస్ అనేది క్రియేట్ అయింది ఫ్రమ్ this platform. So మీరు కూడా ఇలా ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో డిజిటల్ సుమన్ గాబుల్ అనే పేజ్ ఉంటుంది, అది కంప్లీట్ విజిట్ చేయండి. లేదని నేను ఆల్రెడీ మీకు తెలుసుంటే ఇమీడియట్గా నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్లాట్ఫామ్లో మీరు ఎలా ఇన్కమ్ క్రియేట్ చేసుకోవచ్చు, మంత్లీ అట్లీస్ట్ 50,000 నుంచి 1 lakh ఎట్లా క్రియేట్ చేసుకోవచ్చు అనేది క్లియర్గా గైడ్ చేస్తాను. Thank you so much. ఇంకా వాళ్ళ అమ్మతో కూడా షాపింగ్కి వచ్చిండు, వాళ్ళ అక్క ఏమో స్కూల్కి పోయింది, వీడు ఎంజాయ్ ఏమన్నా దెబ్బ అంటుండు.
దెబ్బలంట నీకు అవన్నీ దెబ్బలంట.
షాపింగ్ ఎవ్వరికి లేదు, చీరలే చీరలు. ఏయ్ ఇది 20 చీర, ఏం ఉంటుందో తెలియదు కానీ అన్నీ కట్టుకుంటుంది. That's all for the day. Next వ్లాగ్లో మళ్ళీ కొత్త ఇన్ఫర్మేషన్, కొత్త సజెషన్స్తో మళ్ళీ కలుద్దాం. కీప్ వాచింగ్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like and share this vlog and keep supporting. Thank you.